హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సేమియా కేసరి అనేది చక్కగా పొడి పొడిగా ఎప్పుడు తిన్నా మంచి రుచిగా వచ్చేలాగా చాలా బాగా చేశాను. వాటికి ఏమేం కావాలో చూడండి. సేమియా, అలానే నెయ్యి, అలానే డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, అలానే కొంచెం ఇలాచి. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి రెండు స్పూన్లకు నిండుగా నెయ్యి తీసుకోండి. నెయ్యి అనేది బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న కాజు, చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నిదానంగా అలా వేయించేయండి ఎర్రగా వచ్చేలాగా. నేను కాజు, బాదం తీసుకున్నాను. వీటితో పాటు అలానే కిస్మిస్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఇవి నెయ్యిలోనే వేయించండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వేగినవన్నీ కూడా తీసి పక్కనుంచేద్దాం. ఇప్పుడు అదే కళాయిలో ఇంకాస్త నెయ్యి తీసుకుని మనం తీసి పక్కనుంచిన సేమియా కూడా ఇందులోనే వేసి ఎర్రగా వేయించేద్దాం. నేను ఒక పావు కేజీకి సేమియా తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్ మీద మనం తీసుకున్న సేమియా అంతా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించేద్దాం. చూసారా, రంగు మారింది. ఇలా వేయించాలి, అప్పుడు మన కేసరి అనేది చాలా రుచిగా ఉంటదన్నమాట. తీసి దీన్ని కూడా పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు అదే కళాయిలో మనం వాటర్ తీసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటామో కప్పుకి రెండు కప్పులు వాటర్ పడుతుంది. ఒక కప్పు సేమియా తీసుకుంటే రెండు కప్పులు వాటర్ పడుతుంది అనమాట. ఆ నీళ్ళనేవి కాస్త తెరిలిన తర్వాత మనం వేయించిన సేమియా కూడా ఆ వేడి నీళ్ళల్లో వేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా ఉడికించేద్దాం. సేమియా అనేది బాగా ఉడకాలి, అప్పుడే మనం చేసే ఈ స్వీట్ అనేది చాలా బాగా వస్తది. అది ఉడికించేటప్పుడే ఒకసారి మధ్యలో మనం సేమియా అనేది ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం, సరిపోతది. చాలా బాగా ఉడికింది. ఇప్పుడు దాన్ని దగ్గర పడుతుంది అన్నప్పుడే మనం పంచదార కూడా తీసుకుందాం. మీరు స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. కాకపోతే సేమియా ఏ క్వాంటిటీలో తీసుకున్నామో దానికి ఒక్క పావు వంతు తగ్గించి మీరు పంచదార తీసుకోండి, సరిపోతది. అది దగ్గర పడుతుంది అన్నప్పుడే ఇంకో స్పూను నేను నెయ్యి తీసుకున్నాను. మనం చేసే ఏ స్వీట్లోనైనా నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత రుచిగా ఉంటదనమాట. చాలా బాగా ఉడికింది కదా సేమియా, నెయ్యి వేసిన తర్వాత ఇంకా బాగుంటది. ఇది ఇంకాస్త కలర్ఫుల్గా రావడానికి నేను కొంచెం ఫుడ్ కలర్ వేశాను. మీకు అవసరం లేకపోతే ఫుడ్ కలర్ అనేది వాడాల్సిన అవసరం లేదు, ఇలా కూడా చేసుకోవచ్చు.
కాకపోతే కొంచెం కలర్‌ఫుల్‌గా ఉంటదని నేను కలర్ కలిపాననమాట. అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఇది కాస్త దగ్గర పడుతుంది అన్నప్పుడే నేను ముందు చూపించిన ఇలాచీ పౌడర్ కూడా వేసేద్దాం. నేను పంచదారతో పాటే ముందు వీటిని ఇలా దంపి పక్కన ఉంచాను. ఒక నాలుగు, ఐదు యాలకులు వేసి రెండు స్పూన్లు పంచదార వేసి అలా దంపేసి తీస్తే చాలా బావుంటది వాసన అనేది. మనం నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అందులో వేసేద్దాం. చూడడానికి ఎంత కలర్‌ఫుల్‌గా ఉంది కదా! నెయ్యి వేసి వేయించాం కాబట్టి మంచి సువాసన వస్తుంది. చాలా చాలా బాగా వచ్చిందనమాట. మంచి కలర్‌ఫుల్‌గా ఉంది. ఇది కొంచెం దగ్గర పడుతుంది అన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మరీ డ్రైగా అయ్యేటట్టు ఉంచొద్దు. ఇప్పుడు దీన్ని చక్కగా ఒక ప్లేట్‌లోకి తీసేద్దాం. చాలా సింపుల్‌గా ఉంటది. రుచి చాలా బావుంటది. ఒకే ఒక్కసారి మాత్రం ఈ స్టైల్‌లో ఒకసారి మీరు ట్రై చేయండి. మనం ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్ ఉన్నప్పుడు కూడా ఇలా క్విక్‌గా చేసుకోవచ్చు. సేమియా కేసరి అనేది చాలా రుచిగా వస్తది. ఇది ఆరిన తర్వాత కూడా చక్కగా ఒక సేమియాకి ఒకటి అతుక్కోకుండా రావాలి అంటే కాస్త నెయ్యి అనేది ఎక్కువ తీసుకోండి. రుచి చాలా బావుంటది. ఏ స్వీట్‌లోనైనా సరే నెయ్యి అనేది ఎక్కువ తీసుకుంటే స్మెల్‌కి స్మెల్ బావుంటది. రుచికి రుచి బావుంటది. నేను చేసిన ఈ సేమియా కేసరి అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.